నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. A P వ్యాప్తంగా మరీ ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా అయితే టీవీల గిరాకీ అయితే అమితంగా పెరిగిపోయింది. ఏంద్రా అని విషయం లేకపోతే తాడేపల్లి కేంద్రంగాను అదేవిధంగా జన్వాడ ఫామ్ హౌస్ కేంద్రంగాను ఇరుపక్కల అంటే చుట్టుపక్కల ఎవరైతే పలానా బ్యాచ్ ఉంటారో అంటే వాళ్ళ అధినేతకి సలాం కొట్టేటువంటి బ్యాచ్ ఉంటారో వాళ్ళైతే టీవీలు పగలు కొట్టేశారంట. ఏంద్రా అని విషయం లేకపోయి చూస్తే నిన్న రామోజీ ఫిలిం సిటీలో Ramoji rao గారు ఎనభై తొమ్మిదవ జయంతి సందర్భంగా రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్ అంటూ ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంలో మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్యనాయుడు గారు, అదేవిధంగా ఇప్పుడు ఉపరాష్ట్రపతి అయినటువంటి రాధాకృష్ణ గారు, ఇంకా మరీ ముఖ్యంగా ఏపీ సీఎం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు హాజరవడం జరిగింది. హాజరైనారు, ఏదో తూతూ మంత్రంగా షేక్ హ్యాండ్లు ఉంటాయి, భుజాలు తట్టుకోవడాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటే బాగానే ఉండిండో. కానీ ఏడా టీవీలు ఎందుకు పగిలిపోయినాయి, టీవీలు రేట్లు ఎందుకు పెరిగిపోతున్నాయి, టీవీలకు డిమాండ్ ఎందుకు పెరిగిపోయింది అంటే ఇద్దో వీళ్ళిద్దరు పక్కన పక్కన కూర్చోవడమే మెయిన్ కారణం. అప్పుడు దాకా ఏదో ఫార్మాలిటీగా ఇంకెట్లా పబ్లిక్లో ఉన్నారు కదా అని చెప్పి ఆ అర్రా కొర్ర అంటే ఒక్క కంటితో చూస్తూ వచ్చారు ఆ ఇద్దరు అధినాయకులు. ఏది ఏమైనా కూడా రెండు కళ్ళు తెరుచుకునే విధంగా రాష్ట్రంలో అంటే ఇరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభిమానులు మరీ ముఖ్యంగా శత్రువులు అయితే అదే పనిగా చూస్తానే చూస్తానే ఉన్నారు. ఏ విధంగా చూస్తున్నారంటే ఈ విజువల్ని నిన్నటి నుంచి మొదలు ఒక సినిమా ఉంటుందన్నమాట, రజనీకాంత్ గారిది నరసింహ అనే సినిమాలో రమ్యకృష్ణ టీవీని పెట్టిందే పెట్టింది, ఆ విజువల్ చూస్తానే చూస్తానే ఉంటుంది. సరే ఒకసారి ఆ విజువల్ ఏందో చూసే ప్రయత్నం చేద్దాము. ఆ విజువల్ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా? ఒకరు కాదు మనం ఇద్దరంటే ఎవరైనా నమ్మగలరా?
ఇది జనరల్గా ర్యాగింగ్ గీగింగ్ అంటారు కదా, ఆ రకాన కొంచెంతో ఆపలా వీళ్ళు నవ్వులు ఏకైకలు పక్కపక్కలు ఇంక ఇది చూస్తే ఎప్పటి నుంచో ఈ కాంబో కోసం వెయిట్ చేసినటువంటి వ్యక్తులకి అంటే అభిమానులకి ఫలానా బాహుబలి త్రీయో బాహుబలి టూవో త్రిబుల్ ఆరో లేకుండా అంటే రానున్న కొత్త కొత్త సినిమాలు ఏవైతే ఉంటాయో పాన్ ఇండియా పాన్ వరల్డ్ అనేటువంటి సినిమాలు అంతకు మించిన మజా వచ్చింది ఈ వీడియో ద్వారా.
నువ్వు పెంచిన పిల్ల పాపలకు కన్న తండ్రి
ఈడ అంటే దీనిపైన స్పూఫ్లు కూడా చేస్తున్నారనమాట. నిన్నటి నుంచి కొంతమంది ఏం చేస్తున్నారంటే బాబు గారు రేవంత్ రెడ్డి గారిని ఇట్ట ఇట్ట కొడతాడనమాట తోటపైన. ఆ కొట్టినప్పుడు దాని అర్థం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు సార్ మీకు ఇప్పుడైనా పసిగట్టారా, రిటర్న్ గిఫ్ట్ నేను ఇచ్చినాను సార్ అని రేవంత్ రెడ్డి గారు అంటానే బాబు గారు సిగ్గుపడి నువ్వు గమ్ముడు రేవంత్ అని చెప్పి ఆయన అంటే వివాదాలకి కొన్ని వాటికి ఆయన కొంచెం దూరంగా ఉంటారు కాబట్టి ఆయన కొంచెం నువ్వు ఉండు రేవంత్ అన్నాడు. దాంతో ఇంక రేవంత్ రెడ్డి గారు ఆగల అయినా కూడా ఈయన చెప్పేది ఆయన చెప్తానే ఉన్నారు. ఆ డిస్కషన్ ఆ నవ్వు చూడండి, అస్సలు రెండు కళ్ళు సరిపోవు అని చెప్పి అనేక మంది రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం అభిమానులు మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి అభిమానులు ఖచ్చితంగా ఈరోజు చర్చ చేసుకుంటానే ఉన్నారు.
తండ్రినైనా ప్రేమ పంచిన తీరులోన నిన్ను మించగలనా? ఒక్క తల్లి
యా నేను చెప్పినటువంటి విజువల్ ఇక్కడ వస్తుంది చూడండి,
సంతానమైన మనలాగా ఉండగలరా?
అది కథ, అదే అదండి. సో ఇక్కడ జరిగింది ఏంటంటే ఇదంతా చర్చోప చర్చలకి దారిచ్చేది కాదు, తావునిచ్చేది కాదు. కానీ జరిగినటువంటి వాస్తవాలు ఎవరు మర్చిపోకుండా ఒక్కసారి క్రోడీకరించుకొని చూడాలి. మ్యాటర్ ఏంది, ఆనాడు తెలంగాణ విడిపోయిన తర్వాత కేసీఆర్ గారు అంతో ఇంతో కష్టపడినారు. సరే, ఆయనే కష్టపడినాడు, ఆయనకే క్రెడిట్ ఇద్దాం, తప్పే లేదు, ఓకే, దానికి కూడా మనం వంత పాడదాం అనుకుందాం. అదే సమయంలో ఈడ ఏపీకి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినారు. ఇంకా అంటే తలసరి ఆదాయం తక్కువ, లేకుండా అంటే డెఫిసిట్ బడ్జెట్ అని చెప్పి ఆంధ్రాకి ఇన్ని కోట్లు రావాలా, అది రకరకాల కష్టాలు బాధలు నష్టాలతో బాబు గారు ఆ రాష్ట్రాన్ని ఈడ్చుకురావడమో, లేకుండా అంటే అభివృద్ధి పదంగా దూసుకుపోయే విధంగా ఆయన ప్రణాళికలు రచించడమో చేసుకుంటా వస్తున్నారు. ఆయన ఆ పనులు చేయడం వల్ల ఆయన ఓడిపోయినాడని చెప్పి ఈ రోజుకి చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా అభివృద్ధి జోలు పోకుండా వచ్చినటువంటి డబ్బులు ప్రతి ఒక్కరికి అన్నా ఇద్దోనా నీకు రెండు వేల రెండు వందలు నీకు నెలకు నెలాఖరు నీ అకౌంట్లో పడుతుందా లేదా, రైతులకి పలానా ఐదు వేలు అకౌంట్లో పడుతుందా లేదా, ఈ రకాన్ని చేసుకుంటూ వచ్చింటే ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు రాష్ట్రం అక్కడే ఉండిండు, రాష్ట్రం అధోగతి పాలైపోయిండు. ఆ రకాన్ని చేయలే. ఈరోజు జనం కడుపుకి తినేదానికి లేకపోయినా సరే అంటే అందించేది అందిస్తానే ఉన్నారు. ఒక పక్క పెన్షన్ అందిస్తున్నాడు, ఒక పక్క రైతుల అకౌంట్లో డబ్బులు వేస్తానే వస్తున్నాడు. అసలు ఆ రోజు ఏదైతే రైతు రుణమాఫీ అని చెప్పినాడో అది కూడా అమలు చేసేసాడు. అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన ఊహించలా. జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి fake propaganda, fake agenda, fake social media యొక్క రివ్యూలు కానీ, లేకుంటే ఐప్యాక్ పెట్టుకున్నటువంటి టీము, ఇవన్నీ ఊహించలే బాబు గారు. అంటే ఈయన చేసేటువంటి మంచి ప్రజలపైన రుద్దాలా, ప్రజలకు చెప్తానే ఉండాలని అని అనుకోవాలా. ఆయన పని ఆయన చేసుకుంటా సంక్షేమ కార్యక్రమాలు అనేది బాబు గారి దృష్టిలో కేవలం చిన్నపాటిది. ఆయన ఎంతైనా చేయొచ్చు సంక్షేమ కార్యక్రమాలకి, ఎన్ని కోట్లైనా వెచ్చించవచ్చు. కానీ ఆయన దృష్టి అంతా అభివృద్ధి పైన. ఈరోజు మనం పెట్టేటువంటి లక్ష రూపాయలు పెట్టుబడి రేపు మాపు అంటే ఒక సంవత్సరం రెండేళ్లకైనా నెలకు ఇరవై వేలు ఫలితాన్ని ఇస్తానే ఉండాలా, అలా ఆలోచన చేస్తాడు. అదే ఆయన ఏది ఏమైనా సరే జనరల్గా తెలుగుదేశం అభిమానులు, బాబు గారి అభిమానులు, సార్ అది మీరు తప్పు చేశారు సార్, మీరు జగన్మోహన్ రెడ్డి మాత్రం గోకురు మాత్రం మన దగ్గర ఉన్నటువంటి డబ్బులు రేపు మాపు గురించి ఆలోచన చేయకుండా పప్పులు బెల్లాల పనిచేసింటే మనం ఆ తర్వాత ఎలక్షన్లో కూడా గెలిచింటాం సార్ అని చెప్పేవారు ఉన్నారు. సరే, ఇది ఒక లాజిక్. ఆనాడు ఒక పక్క కేసీఆర్ గారు, ఒక పక్క బాబు గారు సీఎం అయినారు. ఇద్దరు చంద్రులు సీఎంలుగా ఉండి రెండు రాష్ట్రాన్ని ఏళ్తా ఉన్నారు. కానీ తర్వాత ఎలక్షన్స్ వచ్చే టైంకి దత్తపుత్రుడు దత్తపుత్రుడు అనే అనేక మార్లు Pawan Kalyan గారిని అంటున్నటువంటి వైసీపీ బ్యాచ్ అనుకో, వాళ్ళు మర్చిపోయినటువంటి సంగతి ఏంటంటే కేసీఆర్ గారికి దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని కూడా ఈ తెలుగుదేశం వాళ్ళు ఏసి రుద్దల, జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ దత్తపుత్రుడు అని చెప్పాను రుద్దల. వెనకల నుంచి అంటే తెలంగాణ నుంచి ఆంధ్రాకు డబ్బులు పంపించి రెండు వేల కోట్ల పై చిలుకొని డబ్బులు అంటా ఉన్నారు ఆ కాలంలో. ఈ రోజున ఈ వడ్డీలు వేసుకొని చూస్తే ఎంత ఉంటుందో మనకు తెలియనటువంటి పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా ఉండి ఒక బ్యాక్ బోన్గా నిలబడి ఆయన గెలిపించే దాంట్లో కేసీఆర్ గారు కీలక పాత్ర వహించారు. ఒక పక్క కీలక పాత్ర వహిస్తానే మాట అన్నమాట మరోసారి లేకుండా ఆయనకి గెలుపు గర్వం ఉండొచ్చు, ఆ అధికార గర్వం ఉండొచ్చు, కానీ అహంకారం తలకెక్కింది ఆ రోజున కేసీఆర్కి. ఆయనకి తలకెక్కింది. ఆయన శిష్యుడు కావచ్చు, లేకుంటే అంటే ఆయన దత్తపుత్రుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్రమేపీ ఆయన సీఎం అయిన తర్వాత అహంకారం అంతా ఇంత కాదు తలకెక్కింది. యథా రాజా తథా ప్రజ అన్నట్టు వాళ్ళ గురువు వల్లే వాళ్ళ శిష్యుడు ఏం చేశారంటే నెక్స్ట్ ముప్పై ఏండ్లు మా పార్టీ అధికారంలో ఉంటుంది, మా పార్టీనే ఏళ్తుంది అని చెప్పి ఎస్ రాష్ట్రం పైన, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలపైన ఒక పక్క తెలంగాణలో వచ్చి నూట పంతొమ్మిది ఎమ్మెల్యే సీట్లకి నూట పంతొమ్మిదిని టీఆర్ఎస్ గెలిపిండి అని చెప్పినారు. ఆ టీఆర్ఎస్ని కాస్త మేము ఇక్కడ కాదు, మేము లోకల్ కాదు, నేషనల్ ఇంటర్నేషనల్ అని చెప్పి దాని కాస్త బీఆర్ఎస్గా మార్చి వాళ్ళు చేసినటువంటి వైనం ఏదైతే మనం చూసామో అహంకారపూరితంగా ఏదైతే చేశారో వాళ్ళే వాళ్ళ చావుకి వాళ్ళే గుంత దవ్వుకున్నట్టు. నేను మాట్లాడుతుంది పార్టీ గురించి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అదే సేమ్ బ్యాచ్ ఆరు నెలలు సమావేశం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు అన్నట్టు సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే స్టాండ్. నెక్స్ట్ ముప్పై ఏళ్ళు మేము అధికారంలో ఉంటాము, కేవలం నూట యాభై ఒకటి ఇచ్చారేంది, నెక్స్ట్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, శృతి మించి కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, ఓవర్ యాక్షన్ ఉండకూడదు, అహంకారం ఉండకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే రూట్లో పోయి ఒక పక్క ఆల్రెడీ తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయి ఆడున్నాడు, ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయి ఉన్నాడు. అది చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తన నడత నడవడిక మార్చుకోకుండా సేమ్ అదే రూట్లో పోతే ఇక్కడ కూడా ఆంధ్రాలో కూడా ప్రజలు బొందబెట్టారు. ఆ సమయంలో మనం చూస్తే ఈ బ్యాక్ ఎండ్లో ఏం జరుగుతూ వచ్చిందంటే మనం చెప్పినటువంటి బాబు గారు అక్కడ సీఎం అయిన తర్వాత ఈ తెలుగుదేశం వాళ్ళందరినీ ఎమ్మెల్యేలందరినీ కేసీఆర్ గారు తన పార్టీలోకి చేర్చుకోవడము, ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్లీనరీ ఏదైతే ఉందో ఏది తెలుగుదేశానికి సంబంధించి ఒక పదహారు పదిహేడు మంది ఎమ్మెల్యేలు ప్రతి డిఫరెంట్ ఫ్లేవర్, దేశంలో ఎక్కడ ఎతికినా కూడా అటువంటి ఫ్లేవర్ ఉండదు. ఎస్సీ మాల, ఎస్సీ మాదిగ, ఒక కమ్మ, ఒక రెడ్డి, ఒక యాదవ సోదరుడు, లేకుండా ఉంటే ఒక గౌడు సోదరుడు, ఇలా ప్రతి కులానికి సంబంధించి ఎమ్మెల్యేలు ఉన్నారు ఆనాడిన తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి గెలిచినటువంటి వాళ్ళు రెండు వేల పద్నాలుగులో. అటువంటి వాళ్ళని ఏం చేశారంటే ఇమిడ్చుకున్నాడు, వాళ్ళ పార్టీలో లాగేశారు, నయ్యానో భయానో కేసులు పెడతాం అది ఇది అని చెప్పి. జనతా గ్యారేజ్లో ఒక డైలాగ్ ఉంటుంది, ఆ డైలాగ్ ఏంటంటే సార్ అది అరుదైన మొక్క, దాన్ని అలాగే పెరగిద్దాం, అది బాగుంటుంది అని చెప్పి. ఆ విధంగా తెలుగుదేశాన్ని ఇక్కడ ఉండనిచ్చింటే బాగానే ఉండేది. అలా లే అంతా నిర్వీర్యం చేసి రేవంత్ రెడ్డి గారిని మాత్రమే ఏకంగా ఒక్కడినే వదిలేసి ఆయన ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేశారు. ఇంకా ఆయనకు ఊపిరాడక ఏదేమైనా కూడా పోయి సవినయంగా బాబు గారు సీఎంగా ఉన్నటువంటి ఆ కాలంలో బాబు గారి దగ్గరికి పోయి సార్ ఇంక తెలుగుదేశం పార్టీలో ఇక్కడ ఎమ్మెల్యేను ఇది సార్ జరుగుతుందని చెప్పి ఆయన కాంగ్రెస్లో చేరడం, ఏది ఏమైనా కూడా కాంగ్రెస్లో చేరిన తర్వాత అందరూ ఏకీకృతం ఏం చేశారంటే రేవంత్ రెడ్డి గారిని కొడంగల్లో ఓడిపించారు, కేవలం ఐదు వేల పైచీలకు ఓట్లతో ఓడిపించారు. కానీ దేవుడు ఉన్నాడు కదా, సేమ్ అంటే మనం ఒకటి తెలిస్తే ఆయన ఒకటి ఇంకొకటి తెలుస్తాడని ఆయన ఎంపీగా గెలిపించడం అంటే ఒక పక్క తెలుగుదేశం ఆయనకి సాయం ఉండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, కానీ అటువంటి హీరోయిక్ అంటాం, హీరోయిక్ పర్సనాలిటీ ఎక్కడా చూడము, అటువంటి యుద్ధం చేసేటువంటి శక్తి అతి కొద్ది మందికి ఉంటుంది. అటువంటి వాళ్ళలో రేవంత్ రెడ్డి గారు నెంబర్ వన్ ఉంటాడని నేను ఎప్పటికీ నమ్ముతానే ఉంటాను.
అలా పోరాడే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది అయినా ఉండొచ్చు. మనకు తెలిసినటువంటి వ్యక్తుల్లో sample size and number one example Revanth Reddy మాత్రమే. ఆయన కాంగ్రెస్ వ్యక్తి, టీడీపీ వ్యక్తి, బీజేపీ వ్యక్తి అనే పక్కన పెడితే మనకు ఆయన ఏ విధంగా ప్రేరణ అంటే ఆయన చేసేటువంటి కష్టం, ఆయన చేసేటువంటి ఏదైతే ఒక నాలెడ్జ్ఫుల్గా ఏ సబ్జెక్ట్ పైన అనర్గళంగా మాట్లాడగలుగుతాడో, ఫ్రమ్ రూట్ లెవెల్ అంటే గ్రౌండ్ లెవెల్లో విలేజర్స్ ఏ విధంగా మాట్లాడతారో వాళ్ళకు అందుబాటు ఏ విధంగా అక్కడ మాట్లాడతాడో, ఎక్కడ కూడా ఈలోపు కేసీఆర్ మాత్రం కేటీఆర్ మాత్రం అధికారం ఉన్నప్పుడు ఒక విధంగా, అధికారం లేనప్పుడు మరో విధంగా మాట్లాడేటువంటి వ్యక్తి అతను కాదు. మీరు ఏమైనా చేసుకోండి, జైలు వేసుకుంటారు, ఏమైనా చేసుకోండి, నన్ను చంపితే చంపిపడని చెప్పి అటువంటి నైజమే ఆయన ఈరోజు గెలిపించింది. అటువంటి నైజమే ఆయన ఈరోజు సీఎంగా చేసింది. ఆ రోజున ఆయన పెట్టినటువంటి ఇబ్బందులు ఒక చోట ఏది ఏ విధంగా ఖైదీ సినిమాలో చిరంజీవి గారిని సపరేట్ బ్యారక్లో పెట్టి నరమానవుడు అనేవాడు లేకుండా మాట్లాడేదానికి కూడా వీలు కాకుండా ఆ రోజున జైల్లో పెట్టారు. అదే కాకుండా మరోసారి అంతకు మునుపు రేవంత్ రెడ్డి గారి కూతురికి ఆ ఎంగేజ్మెంట్ సమయంలో కూడా ఆయన మళ్ళీ జైలు పెట్టినటువంటి దాఖలాలు, ఇలా అనేక రకాలుగా రేవంత్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టి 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 కేజీఎఫ్లో ఏ విధంగా అయితే మనం పోయి ఆ కడ్డీని ఆ కొలివిలో పెట్టి సుత్తితో కొట్టి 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 కత్తిరిగా మారుస్తారో ఆ విధంగా మార్చిపెట్టారు రేవంత్ రెడ్డి గారిని. అయినను ఇన్ని రోజులు సీఎం అయిన తర్వాత కూడా ఇప్పటికి కూడా ఎక్కడ కూడా ఆయనకు అహంకారం అనేది లేదు. మొన్న మొన్న కూడా ఎలక్షన్లో గెలిచిన తర్వాత కూడా ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆ రోజున మునుగోడులో ఓడిపోయి ఉండొచ్చు, ఆ రోజున హుజూరాబాద్లో ఓడిపోయి ఉండొచ్చు, లేకుంటే హైదరాబాద్లో జీహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఓడిపోయి ఉండొచ్చు, ఎక్కడ ఓడిపోయినా కూడా నాకున్న స్టైల్ ఏంటంటే నేను గ్రౌండ్ లెవెల్ లేకపోయి నేను పోరాడుతూనే ఉంటాను. నాకు పది ఓట్లు రాని పదహైదు వేలు మెజార్టీ రాని తేడా వ్యత్యాసం ఉండదు, నేను పోరాట యోధుణ్ణి అనే మాట చెప్పలేదు. కానీ ఆటోమేటిక్గా మనకు అర్థమవుతుంది ఆ మాట. అది రేవంత్ రెడ్డి గారు. అటువంటి రేవంత్ రెడ్డి గారు ఇన్నాళ్ళ తర్వాత బాబు గారు మనం చూసాం, ఆయన ఇంకా చెప్పాలంటే ఇంకొక పది నిమిషాలు వస్తుంది హిస్టరీ. బాబు గారితో కలవడము, కలిసిన తర్వాత కూడా అంటే ఇంతకుముందు పార్టీ మారేటప్పుడు ప్రతి ఒక్కరూ ఆ పార్టీని తల్లి పార్టీని తిట్టేసి పిల్ల పార్టీలోకి పోతూ ఉంటారు, ఏ పార్టీ నుంచి ఏ పార్టీ పోయేవాళ్ళు కూడా. అటువంటి నైజం రేవంత్ రెడ్డిలో కుంచెత్త కూడా దొరకలా, కుంచెత్త కూడా దొరకదు. అందుకే కాంగ్రెస్ని ఇష్టపడనటువంటి వ్యక్తులు కూడా తెలుగుదేశం వాళ్ళు చాలామంది ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారితో ఉన్నారంటే కేవలం ఆయన క్యారెక్టరే, ఆయన పడినటువంటి కష్టమే. అటువంటి కలయికను చూస్తే అది ఆయన ఈరోజు అంటారు కదా, ఆ కేజీఎఫ్ సినిమాలో చెప్పినట్టు powerful people makes places very powerful, very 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 powerful అన్నట్టు. Yes, they are making their own places very powerful. The best combo it is. నిజంగా నాకు కూడా సంతృప్తికరంగా ఉంది. మీ వంతు మీకు ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తాను నేనైతే కోరుతున్నా. ధన్యవాదాలు.